ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. రేపే కార్తీక పౌర్ణమి కొడుకులకు కీడుతో వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్నవారు రాత్రి ఎనిమిదిలోపు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాల్సిందే. లేదంటే కీడు. అసలు కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ యొక్క పవిత్ర మాసంలో కార్తీక పౌర్ణమి అంటే మనకి త్రిపుర పౌర్ణమి, దీన్నే దీప దేవదీపావళిగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి అనేది కృతికా నక్షత్రంలో ఈసారి రాలేదు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలా రాకపోవడం వల్ల కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాల్సిందే, లేదంటే కీడు జరుగుతుంది అని చెప్పి మన యొక్క పండితులు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైతే కొడుకులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే కనుక మనకి కార్తీక పౌర్ణమి అనేది నవంబర్ నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అయితే కృతికా నక్షత్రం వచ్చేసి నవంబర్ ఆరవ తారీఖు తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి నవంబర్ ఏడవ తేదీ తెల్లవారుజామున మూడు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అయితే కార్తీక పౌర్ణమిని కానీ కృతికా నక్షత్రానికి కానీ అసలు సంబంధం లేదు. ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి పౌర్ణమి కాస్తో కోస్తో కృతికా నక్షత్రంతో పాటు కలిసి వస్తుంది. కానీ ఈసారి సంబంధం అనేది లేకుండా వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్న వారి మీద ఈ ఎఫెక్ట్ అనేది పడుతుంది అని చెప్పి మన యొక్క పండితులు మన యొక్క శాస్త్రాలైతే చెబుతున్నాయి. అయితే ఎప్పుడు కూడా పెద్దల మాట చెద్దన్న మా చద్దన్న మూట అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఈ విధంగా మనకి కృతికా నక్షత్రంలో పౌర్ణమి గడియలు లేకపోవడం వల్ల ఇది అశుభన అశుభానికి సంకేతం అని చెప్పి మన యొక్క జ్యోతిష్య నిపుణులు చెప్పడం జరిగింది. ఇప్పు నిప్పు లేనిదే పొగరాదు అంటారు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా కానీ దాని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది కూడా తెలియని వాళ్ళు ఇది ఒక మూఢనమ్మకం, ఏదో వీరు వీడియోస్ కోసం అలా చెప్తూ ఉంటారు అని చెప్పి అలా అయితే తీసి పడేయవద్దు. ఎందుకంటే కనుక రేపు సాయంత్రం అంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి ఎనిమిది గంటల లోపు కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ చిన్న పని చేసుకోవాలి. దీనివల్ల మీకేమి డబ్బులు ఖర్చు ఏమీ ఉండదు. చాలామంది కొడుకులు మీద ఏడ్చే జనాలు ఉంటారు. అంటే ఎవరి ఇంట్లోనైనా కానీ కొడుకు ఉంటే కనుక పుట్టిన దగ్గర నుంచి మొదలవుతాయి. అబ్బో వీరికి అబ్బాయిలు పుట్టాడు, ఇక అవి వీరికి ఆగదు, అంతేకాకుండా ఆ పిల్లవాడు కొంచెం కొంచెంగా పెరిగి పెద్ద అవుతూ ఉంటే ఆ పిల్లవాడు బాగా హైట్ అవుతున్నాడు, లేదా ఆ పిల్లవాడు సన్నగా ఉన్నాడు, లేదా ఆ పిల్లవాడు బలంగా పుష్టిగా ఉన్నాడు, ఆ పిల్లవాడు ఇంత తెలివిగా పెరుగుతున్నాడు, చక్కగా చదువుతున్నాడు, వాళ్ళ అమ్మా నాన్న అంటే ఎంత ప్రేమను, వాళ్ళని బాగా చూసుకుంటాడు, ఇక వాళ్ళకి ఏ దిగులు లేదు, ఇంకా కాస్త పెద్ద ఉద్యోగం వస్తే అమ్మో ఉద్యోగం వచ్చేసింది, డబ్బులు సంపాదిస్తాడు అని చెప్పి ఇలా చిన్నదానికి పెద్దదానికి కూడా ఈ యొక్క కొడుకుల మీద పడి బంధువులు ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఏడ్చేస్తూ ఉంటారు. వారి వల్ల కాస్త పోస్టు అంటే వెయ్య వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగిలినట్లుగా వాళ్ళు అనగా అనగా ఒక మాట అనేది తగులుతుంది. ఆ మాటల వల్ల ఏంటంటే నరదిష్టి అనేది కొడుకుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కూతుర్లతో పోల్చుకుంటే ఇక్కడ కూతుర్లు తక్కువేమీ కాదు. కాకపోతే కూతుర్లు ఏంటి అంటే అమ్మాయిలు చక్కగా ఇంట్లోనే ఉంటారు, లేదా స్కూల్కి వెళ్తారు, లేదా కాలేజీకి వెళ్తారు, మళ్ళీ టైంకి వస్తారు, ఒక ముద్ద తింటారు, కాసేపు చదువుకుంటారు, తర్వాత పడుకుంటారు. రేపు పెళ్ళైతే అత్తవారింటికి వెళ్ళిపోతారు, తర్వాత భర్తతో కలిసి ఉంటారు. వారి ఇంటి పేరును వీరి ఇంటి పేరుగా మార్చేసుకుంటారు. ఆ ఇంటికి వారసులనైతే కంటారు. కానీ కొడుకులు అలా కాదు కదా. కొడుకులు బలంగా పెరగాలి, పుష్టిగా పెరగాలి, నా బిడ్డ నా బిడ్డకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి రాకూడదు, నా బిడ్డ ఆరోగ్యంగా ఉంటేనే కదా మమ్మల్ని బాగా చూసుకుంటాడు అని చెప్పి తల్లిదండ్రులు పాన్ ప్రాణం పెట్టి మగపిల్లల్ని పెంచుకుంటారు. రేపు మంచైనా కానీ మగపిల్లలే చూసుకోవాలి కాబట్టి ఆ పిల్లలకి కొంచెం మంచిగా ఫుడ్ పెడుతూ బలమైన ఆహారాన్ని ఇస్తూ చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇలా ఇటువంటి అబ్బాయిల మీద నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎవరు ఒక రూపాయి ఇచ్చేది లేదు, పెట్టేది లేదు. కానీ ఎవరి సొమ్ము వారు తింటున్నా కూడా ఈ రోజుల్లో నరుల ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నరుల ఏడుపును ఫస్ట్ తొలగించుకోవాలి. పైగా ఈ యొక్క కృతికా నక్షత్రం అనేది రాకపోవడం వల్ల ఈ యొక్క పౌర్ణమి దోషాన్ని కూడా తొలగించుకోవడం కోసం రేపు రాత్రి ఎనిమిది గంటల్లోపు కొడుకుల్లో ఉన్నవారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని తీరాల్సిందే అని మన జ్యోతిష్య పండితులు చెప్పడం అయితే జరిగింది. అయితే ఇంతకు ఆ పరిహారం ఎవరు చేయాలి అంటే కనుక ఈ పరిహారం వచ్చేసి ఒక్క కొడుకు ఉన్నా కానీ, ఇద్దరు కొడుకులు ఉన్నా కానీ, ముగ్గురు కొడుకులు ఉన్నా కానీ ఎవరైనా కానీ ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు గురువుగారు, మేము చెయ్యొచ్చా అని చెప్పి అడుగుతారు.
వారు కూడా చేసుకోవచ్చు. పైగా పరిహారం పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాలలోపు వరకు ఎవరైనా కూడా కొడుకులు ఉన్నవారు ఈ యొక్క పరిహారం చేసుకొని తీరాల్సిందే. అయితే ఈ యొక్క పరిహారం అనేది కేవలం తల్లి మాత్రమే ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. అంటే ఆ బిడ్డ తల్లి మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అవకాశం లేని పక్షంలో తనకి తాను కూడా కాకుండా తనకంటే పెద్దవారి చేత ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం రాత్రి సమయంలో అంటే సాయంత్రం సంధ్యా సమయం ఆరు దాటిన తర్వాత రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు అయితే పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం ఒకటి మట్టి ప్రమిదను తీసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మధ్య పరిధిలో పరిధిలో ఆవు నెయ్యి లేని పక్షంలో మామూలుగా గేదె నెయ్యి అయినా కూడా వేయవచ్చు. మనకి మట్టి అంటేనే పంచభూతాల్లో ఒకటైన భూమికి ప్రతీక. మన శరీరం కూడా ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి మట్టి అనేది చాలా పవిత్రమైనది. మన యొక్క తనువు, మనసు, ఆత్మకి గుర్తు ఈ మట్టి. ఇక ఆవు నెయ్యి వచ్చేసి దేవతలకు అత్యంత ప్రీతికరమైనది. జ్ఞానానికి, మన యొక్క శ్రేయస్సుకు, మన యొక్క ఆరోగ్యానికి అన్నిటికీ కూడా ఆవు నెయ్యి చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇందులో ఉపయోగించేది ఒక చిటికెడు ఆవాలు. ఆవాలు అంటే మనకి చూడటానికి చిన్న వస్తువే, కానీ ఆవాలకి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆవాలు భూత ప్రేత పిశాచులను కూడా తరిమి కొడుతుంది. ఏ మనిషికైతే నెగిటివ్ శక్తి ఉంటుందో ఆ మనిషి యొక్క నెగిటివ్ శక్తిని పూర్తిగా తీసివేయడానికి ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి కల్లు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు అంటేనే నెగిటివ్ శక్తిని పూర్తిగా తీసేస్తుంది. నరుల ఏడుపును, నరఘోషను పూర్తిగా తీసివేస్తుంది. ఎవరికైతే నెగిటివ్ శక్తి ఉంటుందో, జనాలు ఏడుపు ఉంటుందో, జనాల కోసం ఉంటుందో ఆ నర నరఘోషణం అంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టడానికి రాళ్ళ ఉప్పు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో మనం రాళ్ళ ఉప్పుని కాస్త అంటే ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆ మట్టి ప్రమిదను తీసుకొని ఆవు నెయ్యి వేసి అందులో పత్తి వత్తిని వేయాలి. మనకి వత్తి అనేది జీవాత్మకు ప్రతీక. నేను చెప్పిన విధంగా ఒక ప్రమిదను తీసుకొని అందులో ఆవు నెయ్యిని పోసి ఆ యొక్క ఆవు నెయ్యిలో ఒక వ్యక్తిని పెట్టి వత్తిని పెట్టి తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఆ యొక్క దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా వెలిగించిన దీపాన్ని మీ యొక్క బిడ్డను ఇంటి బయటకు తీసుకొని వెళ్ళి ఈ పరిహారాన్ని చేయాలి. ఇంట్లో మాత్రం చేయకూడదు. ఇంటి బయటకు తీసుకొని వెళ్ళి పిల్లవాడిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టి కూర్చోబెట్టిన తర్వాత తలపై భాగం నుంచి ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకు మూడు సార్లు, కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు మూడు సార్లు అలా దిగదీసి చేసిన తర్వాత ఆ పిల్లవాడికి కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళిపోమ్మని చెప్పండి. మీరు ఆ వెలుగుతున్న దీపాన్ని తీసి చక్కగా ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా విసిరి పడేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఆ మట్టి ప్రమిదను ఇంట్లోకి అయితే తెచ్చుకోకూడదు. ఈ విధంగా మీరు దిష్టి తీసివేయడం వల్ల ఆ బిడ్డను ఆవహించిన ఆవహించి ఉన్న దుష్టశక్తి ఈ యొక్క పౌర్ణమి దోషంతో పూర్తిగా ఆ యొక్క దోషం అనేది తుడిచిపెట్టుకుపోతుంది. అంతేకాకుండా పిల్లల మీద ఉన్న నరుల ఏడుపు, నరఘోష, ఆ పిల్లల్ని పట్టి పీడిస్తున్న దిష్టి దోషాలు, నరా నకారాత్మకు శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మన ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటేనే ఆ పిల్లలకి చీటికి మాటికి ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. ఎవరో ఒకరి ఏడుపు పిల్లల మీద పడుతూనే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఏడుపులు అనేవి పోవటానికి, పిల్లలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా పెరగటానికి, ఆ పిల్లల మీద ఉండే దిష్టిని తీసివేయడానికి ఈ యొక్క కార్తీక పౌర్ణమి పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కొంచెం వయసు పెద్దయిన తర్వాత పిల్లలు సినిమాలకని చెప్పి, షికార్లకని చెప్పి, బైక్ రైడింగ్ అని చెప్పి రాత్రిపూట బయటకు వెళ్ళి ఎప్పుడో అర్ధరాత్రి పూట ఇంటికి వస్తారు. ఏ టయాల్లో పడితే ఆ టయాల్లో ఇంటికి వస్తారు. అసలు ఇప్పుడు రోజులు బాగుండటం లేదు. బయటకు వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా వస్తారో రారో అనే ఒక టెన్షన్ అనేది ఆ తల్లిదండ్రికి ఉంటుంది. కాబట్టి అటువంటి దోషాలన్నీ కూడా తీసివేయడానికి ఈ యొక్క పౌర్ణమి పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా రేపు అంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది లోపు సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కొడుకులు ఉన్నవారు మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి కూడా దిష్టి తీసివేయండి. అందరికీ కలిపి ఒకేసారి దిష్టి తీయకూడదు. ఎవరి ప్రమిద వారి వాళ్ళకి ఉపయోగించి సెపరేట్గా తీసివేయాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిన నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా కొత్త కొత్త వీడియోస్ మీకు వెంటనే రీచ్ అవ్వాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదములు.